రామాపురంలో చలి పులిలా పంజా విసురుతోంది. ఆ ఊరి జనం చలికి గజగజ వణికిపోతున్నారు. ఆ ఊళ్ళోనే ఉండే శారదా ప్రసాద్ల ఇల్లు ఉదయాన్నే దగ్గు శబ్దాలతో మార్మోగుతుంది. ప్రసాద్కి చలి అస్సలు పడటం లేదు.
అబ్బబ్బబ్బా, ఏంటో ఈ చలి ఎముకలు కొరికి పారేస్తోంది. దగ్గి దగ్గి ప్రాణం పోయేలాగుంది శారద. అవే నీళ్ళిలా ఇవ్వు.
నేను మొత్తుకుంటూనే ఉన్నాను, సాయంత్రం వేళ చల్లని గాలిలో బయట తిరగకండి అని. నా మాట వింటేగా ఇప్పుడు చూడండి దగ్గు జలుబు ఎలా పట్టుకున్నాయో.
అబ్బా, ఆపవే నీ గోల. chalikalam అన్నాక చలెయ్యక ఎండ కొడుతుందా? అయినా నా ఆరోగ్యం గురించి నా కొడుకులకు కోడళ్లకు లేని బాధ నీకెందుకో. వాళ్ళు చూడు ఎంత హాయిగా నిద్రపోతున్నారో.
ఆళ్లననటం ఎందుకులేండి, పొద్దున్నే లేచి ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. anamika వంటగదిలో ఉంది. అవని అంజలి ఇప్పుడే లేచారు.
అప్పుడే anamika వంటింట్లో నుండి ఒక చిన్న గ్లాస్లో గోరువెచ్చని కషాయం తీసుకుని వస్తుంది.
మావయ్య, ఈ కషాయం తాగండి. ఇందులో మిరియాలు, అల్లం, ముఖ్యంగా స్వచ్ఛమైన తేనె వేశాను. గొంతుకి చాలా మంచిది.
ఓహో, తేనెనా? ఈ మధ్య స్వచ్ఛమైన తేనె ఎక్కడ దొరుకుతుందమ్మా? అంతా బెల్లం పాకమే కదా.
లేదు మావయ్య గారు, ఇది మా నాన్నగారు పంపించారు. అడవి నుండి తెప్పించిన అసలైన తేనె. తాగండి, ఉపశమనంగా ఉంటుంది.
ప్రసాద్ ఆ కషాయం తాగాడు. ముఖంలో ఆనందం కనిపిస్తుంది.
అబ్బా, అమృతంలాగుందమ్మా. గొంతులో గరగర ఒక్కసారిగా తగ్గిపోయిందనుకో. ఈ చలికాలంలో ఇట్లాంటిది దొరకటం అదృష్టమనుకో.
ఇంతలో అవని అంజలి అక్కడికొస్తారు. వాళ్లు కూడా చలికి స్వెటర్లు వేసుకుని వణుకుతుంటారు. హబ్బా, ఏంటనామికక్క, ఉదయాన్నే వంటింట్లో ఏదో ఘాటు వాసన వస్తుంది. మావయ్య గారికి ఏం స్పెషల్ చేసిచ్చావు?
కషాయం ఇచ్చాను.
అక్కా, మాకు కూడా ఏదైనా వేడివేడిగా ఇవ్వు. కాఫీనో టీనో కాదు, ఏదైనా వెరైటీగా. ఈ చలికి నా చర్మం కూడా పగిలిపోతుంది. తేనె రాసుకుంటే మంచిదని గూగుల్లో చూశాను, కానీ ఇంట్లో తేనెక్కడుంది?
ఇదిగో అవని, తేనె రాసుకోవడానికి కాదు, తినడానికి. ఆరోగ్యం బావుండాలంటే లోపలికెళ్ళాలి, పైన పూసుకుంటే సరిపోదు.
అత్తయ్య గారు, మీరు మరీ పాతకాలం మనుషులు. ఇప్పుడు బ్యూటీ పార్లర్లలో తేనె ఫేషియల్ కోసం ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసా మీకు?
రమేష్, సురేష్, అరుణ్ గదిలో నుండొస్తూ,
ఏం అంజలి, ఉదయాన్నే బ్యూటీ పార్లర్ల గోల? నాన్నగారు దగ్గుతుంటే మందివ్వటం మానేసి ఫేషియల్ అంటావేంటి?
అవును, ఈ చలికాలంలో అందరికీ ఆరోగ్యం ముఖ్యం గాని అందం కాదుగా. మా ఆవిడ ఏది చెప్పినా అందులో ఒక పాయింట్ ఉంటుందన్నయ్యా. తేనె ఆరోగ్యానికి మంచిదే, అందానికి కూడా మంచిదే. సరేలేండి, మీరంతా ఇలా కూర్చోండి. anamika, వాళ్ళందరికీ కూడా ఆ తేనె నీళ్లు కాస్తివ్వు.
అలాగే అత్తయ్యా. అందరూ తేనె నీళ్లు తాగుతారు. అందరికీ చాలా నచ్చుతుంది. ఈ టేస్ట్ అద్దిరిపోయింది. బయట షాప్లో కొనే తేనెలో ఇంత రుచి ఉండదు. ఇది నిజంగా స్వచ్ఛమైనదే. అవును, నా గొంతు కూడా స్మూత్గా అయిపోయింది. పాట పాడాలనిపిస్తుంది.
ఆపు తల్లి నీ పాట, ఇప్పటికే చలికి చస్తున్నాం. ఇప్పుడు నీ బేస్ గొంతుతో పాట పాడావంటే వణుకెక్కువ అవుతుంది.
అందరూ నవ్వుతారు.
మావయ్య గారు, నాకొక ఆలోచనొచ్చింది. ఏంటమ్మా అది? చూశారుగా ఈ తేనె వల్ల మీకెంత ఉపశమనం దొరికిందో. మనూళ్ళో చాలా మంది ఈ చలి వల్ల దగ్గు జలుబుతో బాధపడుతున్నారు. మనం ఈ స్వచ్ఛమైన తేనెను ఊళ్ళో వాళ్ళకమ్మితే ఎలా ఉంటుంది?
తేనె అమ్మటమా? అడవికెళ్ళి తేనె పట్టు తీయాలా ఏంటి? నా వల్ల కాదు బాబోయ్. ఆ తేనెటీగలు కుట్టాయంటే నా ముఖం వాచిపోతుంది. ఛ, ఊరుకో అంజలి. anamika అక్క ఉద్దేశం మనం తేనె పట్టు తీయటం కాదు, బిజినెస్ చేయటం. కానీ అక్క, సప్లై ఎక్కడి నుండొస్తుంది?
మా నాన్నగారికి తెలిసిన వాళ్ళు అడవి ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళు స్వచ్ఛమైన తేనె సేకరిస్తారు. మనం వాళ్ళ దగ్గర నుండి హోల్సేల్గా తెప్పించి ఇక్కడ బాటిల్స్లో నింపి అమ్మొచ్చు. chalikalam స్పెషల్ ఇమ్యూనిటీ honey అని పేరు పెడదాం.
ఐడియా అయితే బాగుందొదినా, కానీ జనం కొంటారంటారా? షాపుల్లో దొరికేవి చాలా ఉన్నాయి కదా. అవునా anamika, మనం పెట్టుబడి పెట్టి తెప్పిస్తే ఎవరూ కొనకపోతే నష్టం వస్తుంది కదా.
షాపుల్లో దొరికేది బెల్లం పాకమని అందరికీ తెలుసు. మనం నాణ్యత చూపిస్తే ఖచ్చితంగా కొంటారు. పైగా అందులో అల్లం, తులసి రసం కలిపిన హెర్బల్ honey కూడా తయారు చేయొచ్చు. నా కోడలు చెప్పింది కరెక్టేరా. ప్రసాద్ గారు, మీరేమంటారు? మీ దగ్గు తగ్గింది కదా, ఆ నమ్మకంతో మీరే మొదటి కస్టమర్ అనుకోండి.
నా దగ్గు తగ్గింది నిజమే. ఈ ఆలోచన కూడా బాగుంది. రమేష్, సురేష్, అరుణ్, మీకేంటి అభ్యంతరం? మీ భార్య లేదో వ్యాపారం చేస్తామంటే ప్రోత్సహించాలి గాని ఇలా నిరుత్సాహపరుస్తారేంట్రా?
మాకే అభ్యంతరమూ లేదు నాన్న. కాని పనెవరు చేస్తారు? అంజలికి బద్ధకం, అవని ఫోన్లోనే ఉంటుంది. పనంతా వదిన మీద పడుతుందేమోనని భయం.
ఏవండి, నన్నందరి ముందు అలా అనకండి. నేను సేల్స్ చూసుకుంటాను. నా మాటలతో జనాల్ని ఎలా మాయ చెయ్యాలో నాకు బాగా తెలుసు. నేను ఆన్లైన్ మార్కెటింగ్, ప్యాకింగ్, డిజైన్స్ చూసుకుంటాను. ఈ రోజుల్లో బ్రాండింగ్ ముఖ్యం.
చూసారా, అందరూ రెడీగా ఉన్నారు. నేను తయారీ విధానం, క్వాలిటీ చెకింగ్ చూసుకుంటాను. సరే అయితే ముహూర్తం ఖరారు. ఈ చలికాలంలో మీ thene vyaparam మొదలెట్టండి. పెట్టుబడికి నా దగ్గర దాచిన డబ్బు నేనిస్తాను.
అలా anamika ఆలోచనకు అత్తామామల మద్దతు లభించింది. భర్తలు కాస్త అనుమానంగా ఉన్నా సరే అన్నారు. ముగ్గురు కోడళ్ళు ఆ రోజే పని మొదలెట్టేశారు. 2 రోజుల తరువాత ఇల్లు, హాల్ మొత్తం తేనె డబ్బాలతో నిండిపోయింది. ఒక పక్క anamika తేనెను వడగడుతోంది. మరోపక్క అవని లేబుల్స్ అతికిస్తోంది. అంజలి సోఫాలో కూర్చొని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతుంది.
అంజలి, కాస్తిటు రామ్మా, ఈ సీసాలు తుడవాలి. నువ్వలా ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంటే ఎలా చెప్పు?
అప్పుడు అంజలి ఫోన్ కట్ చేసి, అక్కా, నేను కస్టమర్లతోనే మాట్లాడుతున్నాను. పద్మతకు మన తేనె గురించి చెప్పాను. ఆవిడ ఏమందో తెలుసా? మీ అత్తగారి మాటలే తేనెలా ఉంటాయి, మళ్ళీ తేనెందుకు అని వేటకారం చేసింది.
నువ్వు చెప్పే విధానం బాలేదంజలి. ఇది మామూలు తేనె కాదు, ఔషధ గుణాలున్న తేనె అని చెప్పు. నేనిప్పుడే మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ పెట్టాను. స్వీట్ సిస్టర్స్ honey అనే పేరు పెట్టాను. బావుందా? పేర్లు తర్వాత గాని పానెంతవరకు వచ్చింది? సాయంత్రం సంతుంది. ఈరోజు మనం అక్కడ స్టాల్ పెడితే జనం రుచి చూసి కొంటారు. అత్తయ్య, బాటిల్స్ రెడీ అయ్యాయి. రమేష్ గారు సంతలో చిన్న టేబుల్ ఏర్పాటు చేశారు. మనం అక్కడికి వెళ్ళాలి.
ఏంటి సంతకా? నేనా? నేను రాను బాబోయ్. అక్కడ దుమ్ము ధూళి, నా స్కిన్ పాడైపోతుంది. పైగా అందరూ నన్ను వింతగా చూస్తారు. ప్రసాద్ లోపలి నుండొస్తూ,
వ్యాపారం అంటే సిగ్గుపడకూడదంజలి. పదండి, నేను కూడా వస్తాను మీతో. మీ సేల్స్ ఎలా ఉన్నాయో చూస్తాను.
నేను రాను మావయ్యా, నాకు ఆన్లైన్లో ఆర్డర్స్ చూసుకునే పనుంది.
కుదరదు, అందరం వెళ్లాల్సిందే. ఇది మనందరి బిజినెస్. అంజలి, నువ్వు మాటకారివి కదా, జనాన్ని నువ్వే పిలవాలి.
ఊరి సంతలో ఒక చిన్న టేబుల్ మీద తేనె సీసాలు అందంగా పేర్చున్నాయి. శారద ముగ్గురు కోడళ్ళు అక్కడ నిలబడి ఉన్నారు. జనం అటూ ఇటూ వెళ్తున్నారు, కాని ఎవ్వరూ ఆగటం లేదు. చూసారా అక్క, ఎవ్వరూ కొనట్లేదు. నేను ముందే చెప్పాను, ఇక్కడ మన తేనె ఎవ్వడూ కొనడని. మనమింటికెళ్ళిపోదాం పదండి, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
ఓపికుండాలంజలి, ఇప్పుడే కదా వచ్చాం. అంజలి, నువ్వు కాస్త గట్టిగా పిలవమ్మా, నీ గొంతు బావుంటుంది కదా.
<clears throat> సరే చూడండి, నా తడాక చూపిస్తాను. ఏవండి ఓ జనం, ఇటు రండి, ఇటు రండి. మీ చలి బాధలకు చెక్ పెట్టే మందు మా దగ్గరుంది. దగ్గుతుంటే దడపుడుతోందా? జలుబుతో ముక్కు కారుతోందా? అయితే మా స్వీట్ సిస్టర్స్ honey తినండి. ఒక్క స్పూన్తో మీ గొంతు కోయిలలా మారుతుంది. అంజలి అరుపులకు జనం ఆగి చూశారు. ఒక ముసలాయనక్కడికొచ్చాడు.
ఏంటమ్మా అంత గట్టిగా అరుస్తున్నావు? తేనె అంటే తీయగా ఉండాలి గాని నీ అరుపుల్లా ఉండకూడదు.
తాతగారు, మా తేనె రుచి చూస్తే మీరే అంటారు వారేవా అని. ఇదిగోండి శాంపిల్. anamika ఒక చిన్న స్పూన్తో తేనె ఇస్తుంది. ముసలాయన రుచి చూశాడు.
అరెరే, భలేగా ఉందే. ఇది మా చిన్నప్పుడు అడవిలో దొరికే తేనెలా ఉంది. ఈ మధ్య కాలంలో ఇంత స్వచ్ఛమైన తేనె చూడనే లేదు. ఒక్క సీసా ఇవ్వండి అమ్మా.
చూసారా అక్క, బోని కొట్టేశా. ఇంతలో అక్కడికి పక్కింటి పద్మ, ఆమె కోడలు వస్తారు.
ఏంటే శారద, కోడళ్లతో కలిసి తేనెమ్ముతున్నావా? మీ వారికి సంపాదన చాలటం లేదా ఏంటి? సంపాదన చాలక కాదు పద్మ, నా కోడళ్ళు తెలివైన వాళ్ళు. ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా 10 మందికి ఆరోగ్యాన్ని పంచే పని చేస్తున్నారు. నీకు కావాలంటే కొనుక్కో, లేదంటే పక్కకెళ్ళు.
అత్తయ్య, ఈ తేనె బావున్నట్టుంది. మనింట్లో పిల్లలకి దగ్గొస్తుంది కదా, తీసుకుందాం.
సర్లే, ఏది ఓటివ్వు. రేటెంత?
మీకు మామూలు రేటు కన్నా 10 రూపాయలు ఎక్కువే పద్మ ఆంటీ, ఎందుకంటే మీరు స్పెషల్ కదా.
ఏంటి ఎక్కువ రేటా?
అంజలి ఊరికే అంటుందిలేండి, ఇదిగోండి. అంజలి మాటలకి, anamika మర్యాదకు, అవని ప్యాకింగ్కు జనం ఆకర్షితులయ్యారు. ఆ సాయంత్రం తెచ్చిన సీసాలు అమ్ముడైపోయాయి. ఇంటికెళ్లేసరికి అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. రాత్రి భోజన సమయం. అందరూ కలిసి భోజనం చేస్తున్నారు. రమేష్, సురేష్, అరుణ్ ఆశ్చర్యంగా చూస్తున్నారు.
ఏంటనామిక, నిజంగానే అన్ని సీసాలు అమ్ముడయ్యాయా? నేను నమ్మలేకపోతున్నాను. మా ఆవిడ మార్కెటింగ్ స్కిల్స్ మామూలుగా లేవుగా. అంజలి, నువ్వు నిజంగానే సంతలో అరిచావా? నీ గొంతు విని జనం పారిపోలేదా?
పారిపోవడమేంటి, క్యూ కట్టారు తెలుసా? నా వల్లే ఈరోజు ఇంత బిజినెస్ జరిగింది. కావాలంటే అత్తయ్యనడగండి.
నిజమే బాబు, అంజలి లేకపోతే జనం మన వైపు చూసేవాళ్లే కాదు. తను పిలిచిన విధానం, మాట్లాడిన తీరు అందర్నీ ఆకట్టుకుంది. అవని డిజైన్ చేసిన లేబుల్స్ చూసి చాలామంది ఇంత పెద్ద కంపెనీదా అని అడిగారు. anamika నాణ్యత గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
చూసారా పుత్రులారా, మీరు తక్కువ అంచనా వేశారు గాని నా కోడళ్ళు ఆని ముత్యాలు. ఈ chalikalam పూర్తయ్యే లోపు వీళ్ళు లక్షాధికారులైనా ఆశ్చర్యం లేదు.
మావయ్య గారు, ఇది ఆరంభం మాత్రమే. రేపటి నుండి మనకింకా పెద్ద సవాలుంది.
ఏంటదుదినా?
ఈరోజు కొంతమంది అడిగారు, అల్లం తేనె, వెల్లుల్లి తేనె కావాలి అని. చలికాలంలో ఇమ్యూనిటీకి అవి చాలా మంచివంట. మనం రాత్రికి రాత్రి ఆ వెరైటీలు తయారు చెయ్యాలి.
ఏంటి మళ్ళీ పనా? నాకు నడుము నొప్పి వచ్చేస్తుందక్కా, నేను రేపు రెస్ట్ తీసుకుంటాను.
కుదరదంజలి, లాభమొచ్చినప్పుడు ఎలా తీసుకున్నావో కష్టమొచ్చినప్పుడు కూడా పంచుకోవాలిగా. నడవండి, ఇప్పుడు అందరూ వంటింట్లోకి పదండి. మీ భర్తలు కూడా సాయం చేస్తారు.
మేమా? మాకేం సంబంధం? ఒరేయ్, తేనమ్మిన డబ్బుతో రేపు మీకే మంచి కూరలు వండి పెడతారు. ఆ మాత్రం సాయం చేయలేరా? పదండి.
ఆ రాత్రి ఆ ఇల్లు ఒక చిన్న ఫ్యాక్టరీలా మారిపోయింది. మగవాళ్లు అల్లం దంచటం, వెల్లుల్లి వలవటం చేస్తుంటే కోడళ్లు వాటిని తేనెలో కలిపి సీసాల్లో నింపుతున్నారు. అంజలి మధ్యలో నిద్రపోతుంటే శారద వచ్చి లేపుతోంది. ఆ సందడిలో వాళ్ల మధ్య ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కూడా మాయమైపోయాయి. కొన్ని రోజుల తరువాత బిజినెస్ జోరుగా సాగుతుంది. అయితే ఊళ్ళో ఉన్న ఒక తేనె షాప్ యజమాని రంగారావుకి ఇది నచ్చలేదు. అతని షాప్లో ఉన్న కల్తీ తేనె ఎవ్వరూ కొనట్లేదు. రంగారావు తన పనివాడితో,
రేయ్, ఆ శారద కోడళ్ళు ఏం మాయ చేస్తున్నారో గాని మన తేనె సీసాల మీద దుమ్ము పేరుకుపోతుంది. ఇట్టాగే ఉంటే మనం షాప్ మూసుకోవాల్సిందే. ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేస్తాను సామి, ఆళ్ల తేనె నిజంగానే బాగుంది. నిన్న నేను కూడా ఒకటి కొన్నాను. వెధవా, నా ఉప్పు తింటూ వాళ్ళ తేనెనే పొగుడుతావా? వాళ్ళ మీద ఏదో ఒక నింద వెయ్యాలరా, అప్పుడే జనం కొనటం మానేస్తారు.
మరుసటి రోజు శారద ఇంటి ముందు కొంతమంది జనం గుమిగూడి ఉన్నారు. రంగారావు కూడా అక్కడున్నాడు.
ఏవండి ప్రసాద్ గారు, మీ కోడళ్ళమ్మే తేనెలో కల్తీ ఉందంటగా జనమంతా అనుకుంటున్నారు. ఏవయ్యా రంగారావు, నోరు అదుపులో పెట్టుకో. స్వచ్ఛమైన తేనె ఇస్తుంటే కల్తీ అంటావేంటి? నా దగ్గర సాక్ష్యముందయ్యా. నిన్న మీ దగ్గర తేనె కొన్న సుబ్బయ్యకి వాంతులయ్యాయంట. ఆ సుబ్బయ్యనే పిలవండి.
సుబ్బయ్య ముందుకొచ్చాడు. అతను రంగారావు మనిషి.
అవునండి, నిన్న ఇళ్ల దగ్గర అల్లం తేనె కొని తాగాను. రాత్రంతా ఒకటే వాంతులు. ఇందులో ఏదో కలుపుతున్నారు ఇల్లు.
నిజమేనా? పాపం సుబ్బయ్య, మనం కూడా కొన్నాంగా, మనకేమైనా అవుతుందేమో. ఆగండి సుబ్బయ్య గారు, నిన్న మీరు మా దగ్గర తేనె కొన్నది నిజమే, కానీ మీరు దాన్ని దేనితో కలిపి తిన్నారు?
దేనితో ఏముంది, ఉట్టిదే తిన్నాను.
అబద్ధం చెప్పకండి. నిన్న సాయంత్రం మీరు బార్ నుండి రావటం నేను చూశాను. ఫుల్లుగా తాగి ఆ మైకంలో తేనె తినుంటారు. దానికి తేనెను నిందిస్తారా?
అదంతా మాకు అనవసరం. మీ తేనెలో నాణ్యత లేదు. ఇకపై ఈ ఊళ్ళో మీరు తేనె అమ్మడానికి వీల్లేదు.
రంగారావు గారు, ఇదిగోండి మా ఫుడ్ సేఫ్టీ లైసెన్స్. మేం బిజినెస్ మొదలెట్టే ముందే ఆన్లైన్లో అప్లై చేసి తెచ్చుకున్నాం. మా తేనె ల్యాబ్లో టెస్ట్ చేయబడింది. ఇదిగో రిపోర్ట్, 100% ప్యూర్ అని రాసుంది. మరి మీ షాప్లో తేనె సంగతేంటి? దానికి లైసెన్స్ ఉందా?
అది అది
సుబ్బయ్య గారు, మీకు నిజంగా వాంతులైతే డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదండి. ఆయన చెప్తారు అది తేనె వల్లనా లేక వైన్ వల్లనా అని.
లేదమ్మా, అది రంగారావు గారే నన్నుట చెప్పమన్నారు, నాకేం కాలేదు. ఛీ, వ్యాపారం కోసం ఎంత దిగజారుతావా శారద గారు?
మీ కోడళ్ళు నిజాయితీపరులండి. మాకు మీ తేనె మీద నమ్మకం ఉంది.
చూసావా రంగారావు, నిజం నిప్పులాంటిది. నా కోడళ్ళు తెలివైన వాళ్ళు. వాళ్ళని దెబ్బకొట్టాలని చూస్తే నువ్వే దెబ్బతింటావు.
క్షమించండి శారద గారు.
అవని సమయస్ఫూర్తి, anamika ధైర్యం, అంజలి నిఘా వల్ల ఆ గండం గట్టెక్కింది. ఈ విషయం ఊరంతా తెలిసి వాళ్ల వ్యాపారం మరింత పెరిగింది. పక్క ఊళ్ల నుండి కూడా ఆర్డర్లు రావటం మొదలైంది. ఒక నెల తరువాత chalikalam ముగిసే సమయం. హాల్లో అందరూ కూర్చొని డబ్బు లెక్క పెడుతున్నారు. ప్రసాద్ కళ్లలో ఆనందం.
అమ్మ బాబోయ్, ఇంత డబ్బా! నేను నా జీవితంలో ఇంత మొత్తం ఒకేసారి చూడలేదు.
ఇదంతా మన కోడళ్ల కష్టమండి. రాత్రి పగలు తేడా లేకుండా పనిచేశారు.
అబ్బా, నా కళ్లలో కాంతులొస్తున్నాయి. ఈ డబ్బుతో నేనొక మంచి గోల్డ్ చైన్ కొనుక్కోవాలి. నేను ఒక మంచి ల్యాప్టాప్ కొంటాను. బిజినెస్ని ఇంకా డెవలప్ చేయాలి కదా.
ఆగండాగండి, మనం ఈ డబ్బుని పంచుకోవటం కాదు, దీన్ని పెట్టుబడిగా మార్చాలి. ఏంటి? అవును, chalikalam అయిపోతుంది, ఇక తేనె గిరాకీ తగ్గుతుంది. కానీ వేసవికాలం వస్తుంది కదా. ఇప్పుడు మనం ఈ డబ్బుతో నిమ్మకాయ పచ్చడి, వడియాల బిజినెస్ మొదలెట్టాలి. మన బ్రాండ్ నేమ్ ఎలాగో ఫేమస్ అయింది.
anamika, నీ ఆలోచన మాత్రం అద్భుతం. ఒక్క సీజన్తో ఆగిపోకుండా ఏడాది పొడవునా సంపాదించే మార్గం ఆలోచించావు. కాని వదినా, అంజలికి మళ్ళీ పనా? ఈసారి తను ఒప్పుకుంటుందా?
డబ్బులొస్తాయంటే నేను ఎండలో కూడా నిలబడతాను. అయినా వడియాలు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. పిట్టల నుండి కాపలా కాయటం నా డ్యూటీ. నా అరుపులకి పిట్టలు కాదు కదా, విమానాలు కూడా ఆగిపోతాయి. అందరూ గట్టిగా నవ్వారు.
నా కోడళ్ళు తలచుకుంటే ఏదైనా సాధిస్తారు. ఒకప్పుడు ఒకరి ముఖమొకరు చూసుకునేవాళ్లు కాదు. ఇప్పుడు కలిసికట్టుగా ఉండి ఇంటిని బంగారుమయంగా చేశారు.
అవును శారద, chalikalam మనకు ఆరోగ్యాన్ని ఇవ్వటమే కాదు, ఐకమత్యాన్ని కూడా ఇచ్చింది.
అత్తయ్య, ఈ విజయం మీది. మీరు మాకు సపోర్ట్ చేస్తుండకపోతే ఇది సాధించేవాళ్లమే కాదు.
అవునత్తయ్యా, మా తప్పుల్ని సరిదిద్ది మమ్మల్ని ప్రోత్సహించారు. అత్తయ్యా, నేను మొదట్లో బద్దకించాను, కానీ ఇప్పుడు నా విలువ నాకు తెలిసింది. నేను సంపాదించగలనన్న నమ్మకం వచ్చింది. శారద కోడళ్ళని దగ్గరికి తీసుకొని,
మీరు నా కూతుళ్ళేనమ్మా. మీరు సంతోషంగా ఉంటే మాకంతకంటే ఏం కావాలి?
అలా ఆ chalikalam ఆ కుటుంబంలో కొత్త వెలుగులు నింపింది. ముగ్గురు కోడళ్లు తమ honey business ద్వారా కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసాన్ని, కుటుంబంలో ప్రేమని కూడా సంపాదించుకున్నారు. ఇప్పుడు వాళ్ళు రామాపురంలోనే కాదు, చుట్టుపక్కల జిల్లాల్లో కూడా స్వీట్ సిస్టర్స్గా ఫేమస్ అయ్యారు.
గుడిలో దేవతను చూసి వెక్కి వెక్కి ఏడుస్తుంది శారద. అందరూ శారదను చూసి చూడనట్టు వెళ్తున్నారు. శారద మాత్రం ఎవర్నీ పట్టించుకోవటం లేదు. దేవతకు తన బాధను చెప్పుకుంటుంది. పక్కనే ఉన్న పూజారి ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు.
అమ్మా తల్లి భగవతి కాపాడమ్మా. ఏ జన్మలో ఏ తప్పు చేసుకున్నానో ఈ జన్మలో బాధను అనుభవిస్తున్నాను. నాకొచ్చిన కోడల్లో కొరువు దెయ్యల్లాగా మారి నన్ను ఏదుతున్నారమ్మా. కాపాడమ్మా, వారి బారి నుంచి నన్ను కాపాడు.
అమ్మా శారదమ్మా, ఈరోజు ఈ గుడికొచ్చి ఇలా ఏడవటం ఏమీ బాగోలేదమ్మా. అందరూ మిమ్మల్నే చూస్తున్నారు. వాళ్ళనెవ్వర్నీ మీరు పట్టించుకోకుండా ఇలా ఏడుస్తూనే ఉన్నారు. గుడి ఆవరణలో ఇలా చేయటం వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు తల్లి. దయచేసి మీరు వెళ్ళిపోండి.
ఇదిగో పూజారి, నా బాధ నీకు వస్తది. అప్పుడు నువ్వేడుస్తుంటే నేను నిన్ను చూసి ఇట్లాగే అంటాను.
అయ్యో తల్లి, దయచేసి శాపాలు పెట్టకమ్మా. ఇంటికెళ్ళి నీ కోడలకు పెట్టుకో శాపాలు. ఇప్పుడైతే ఇక్కడి నుంచి వెళ్ళు తల్లి, వెళ్ళమ్మా. అలా పూజారి చెప్పటంతో అక్కడి నుంచి శారద వెళ్ళిపోతుంది. వీధిలో వస్తూ వస్తూ తన బాధను దిగమింగుతూ ఉంటుంది శారద. ఇక ఇంట్లోకి అడుగుపెట్టేసరికి ఒక్కటే అరుపులు. తన కోడలు anamika, అంజలి, అవనిలు ఒకరిపై ఒకరు అరుచుకుంటూ ఉంటారు.
ఈ వంటగది నీదేం కాదు, అది అందరిది. మర్యాదగా చెప్తున్నాను, అడ్డు తప్పుక. తప్పుకోనే, ఏం చేసుకుంటావో చేసుకో. దీనిపై నాకు కూడా హక్కుంది. ఇంట్లో ఉన్నది ఒకటే గ్యాస్ పొయ్యి, దాని గురించి గొడవెందుకు? వంట చేసే సమయం దగ్గర పడుతుంది. దయచేసి ఆ గ్యాస్ పొయ్యిని వదిలిపెట్టండి, నేను వంట చెయ్యాలి. ఇక్కడ మేం పనిలేక అరుస్తున్నామా? నువ్వేదో పెద్ద కోడలని నీకు ఇచ్చేయాలా ఇప్పుడు? దీనిపై నేను వేడి నీళ్ళు పెట్టుకోవాలి.
నేను పప్పన్నం చెయ్యాలి. నా మొగుడు లేక లేక పప్పన్నం తినాలని అడిగాడు. అందుకే చెయ్యాలని అనుకుంటే మధ్యలో ఇదో చడ్డుపడింది. మర్యాదగా చెబుతున్నాను, ఆ గ్యాస్ పొయ్యిని కాసేపు నాకు వదిలే, లేకుంటే నీ పళ్ళు రాలగొడతాను చెబుతున్నా. ఏది రాలగొట్టవే, రాలగొట్టు చూద్దాం.
అలా అవని, అంజలి, అనామికలు అరుచుకుంటూ ఉంటే గుమ్మం దగ్గరే నిలబడి చూస్తూ ఉండిపోయింది శారద. చాలాసేపు వాళ్ళని చూస్తూ చూస్తూ ఒక్కసారిగా గావుకేక పెట్టింది. ఆ కేక విని పక్కింటి పవిత్ర పరుగున వచ్చింది. కోడళ్ళంతా బిత్తరపోయి శారదను చూశారు.
ఏంటమ్మా అలా అరిచారేంటి? ఏమైంది మీకు? నీకు తెలిసిందే కదే, రోజు నాకు ఈ సమస్య వస్తానే ఉంది. ఈ తలనొప్పి నుంచి బయటపడే అవకాశమే లేకుండా పోతుంది. అమ్మా, నా మాట విని మీరేదైనా అనాథ శరణాలయం చూసుకోండి. దయచేసి చెబుతున్నా, ఇక్కడే ఉంటే మీ పని అంతేనమ్మా.
ఇంతలో అంజలి ఆ పవిత్రని పట్టుకుని ఎడాపెడా తిట్టేస్తుంది.
ఒసే, పక్కింటి దాన్ని పక్కింటి దానిలాగే ఉండనివ్వు, మా మధ్యలోకి రాకు. నేనసలే రాకాసిని, నీ రక్తం తాగుతాను చెబుతున్నా. ఇదిగో అంజలి, మాటలు మర్యాదగా రానివ్వు.
అలా పవిత్ర అనగానే అంజలి వెంటనే నాలుగు చెంపదెబ్బలేస్తుంది. ఆ దెబ్బలు తిన్న పవిత్ర ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పవిత్ర వెళ్ళిన తర్వాత ముగ్గురు కోడళ్ళు శారద ముందుకొస్తారు. శారదని చూసి,
అత్తయ్య, రోజూ ఇదే సమస్యగా ఉంది. ఆ గ్యాస్ పొయ్యిపై వంట చేయాలంటేనే భయం వేస్తుంది అత్తయ్య. వీళ్ళు మాట వినేలాగా లేరు. ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఏం చేయాలో అర్థం కాకపోతే వెళ్ళి బుర్రని బద్దలు కొట్టుకో. బయట కట్టెలు పొయ్యి ఉంది కదా, వెళ్ళి వంటలు చేసుకోవచ్చు కదా. మాపై పడి దొబ్బకపోతే ఏంటి? అత్తయ్యకి చాడీలు చెప్తూనే ఉంటుంది. మేమంటే కడుపు మంట నీకు. నువ్వేదో బుద్ధిమంతురాల్లాగా అనుకుంటే ఎలా? నువ్వొక నొస గిరాకీవే.
అంజలి అవని అలా అనగానే అప్పటి వరకు మౌనంగా ఉన్న anamika ఆ క్షణంలో కోపంతో ఊగిపోతుంది. వెంటనే అంజలి అవనిలపై అరుస్తుంది. ముగ్గురు జుట్లు పట్టుకుని కొట్టుకుంటారు. వారిని చూసిన శారద,
ఆగండమ్మా ఆగండి, మీరిట జుట్టు పట్టుకుని కొట్టుకుంటే ఊరంతా నవ్వుతున్నారమ్మా. కాస్త ఆలోచించండి దయచేసి, కాస్త నెమ్మదిగా ఉండండి, అరవకండమ్మా, గొడవ పడబాకండి. మరైతే మా సమస్యని పరిష్కరించండి అత్తయ్య. ఈ గొడవకి కారణం మీరే కదా. అందర్నీ వంట చేయమంటారు, ఉన్నదేమో ఒక గ్యాస్ పొయ్యి మాత్రమే కదా. ఓ పని చెయ్యండి అమ్మా, అందరూ కట్లు పొయ్యిల మీద వంటలు చేసుకోండి. ఇకపై ఈ గ్యాస్ పొయ్యిని ఎవరు వాడబాకండి. ఇక మీరంతా ఎల్లండి, ఇక్కడ ఎవరు ఉండకూడదు.
అంటూ శారద చెప్పగానే కోడళ్ళంతా తమ గదుల్లోకి వెళ్ళిపోతారు. వారలా వెళ్ళిన తర్వాత శారద తన గదిలోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే శారద యథావిధిగా గుడికి బయలుదేరుతుంది. గుడికి వెళ్ళగానే అక్కడ పూజారి ఎదురుపడతాడు.
ఏమిటమ్మా మీరు, మిమ్మల్ని రావద్దని చెప్పాను కదా. ఈరోజు మీరు వచ్చిందే కాకుండా మీ కోడలను కూడా పంపించారా? వాళ్ళేమో ఇక్కడికి వచ్చి గొడవ పడుతున్నారు. ఇలాంటి తగులు గుళ్ళో మాకు అవసరమా తల్లి?
ఏమైందండి, వాళ్ళెందుకు వచ్చారు ఇక్కడికి?
గుడి కాబట్టి వచ్చారు, అందరూ వస్తారు కదా. కానీ మీ కోడళ్ళేమో ముందు నా పేరుపై అర్చన చేయండి అంటే లేదు లేదు నా పేరు మీద అర్చన చేయండి అని పోటీపడి మరీ గొడవ చేస్తున్నారు.
క్షమించండి పూజారి గారు, నేనిప్పుడు అక్కడికి వెళ్తే ఆ గొడవ ఇంకా ఆస్తి ఎక్కువ అవుద్ది. మీరెళ్ళి వాళ్ళతోటి మీ అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయారంటని చెప్పండి, వాళ్ళు గొడవ ఆపి వెళ్ళిపోతారు.
అలాగేనమ్మా. అలా పూజారి కోడళ్ళ వద్దకు వెళ్ళి విషయం చెప్తాడు. కోడళ్ళెవరూ పూజారి మాటే పట్టించుకోరు. ఇక శారదే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. శారదను చూడగానే,
చూడండి అత్తయ్య, నేను ధనవంతురాల్ని. నాకున్నంత డబ్బు మీ ఇద్దరి కోడళ్లకు లేదు. కాబట్టి నేనే ముందుగా అర్చన చేసుకోవాలి. కాని వాళ్ళు మాత్రం నా అర్చనని ఆపుతున్నారు. చూడండమ్మా, ఇంటి రచ్చ వీధిలోకి రాకూడదు. ఇంట్లో మీరు గొడవలు పడేది చాలు. మీ తగ్గులు తీర్చడానికి నేనున్నాను కదా. ఇంటికి వెళ్దాం పదండి, ఇక్కడ గొడవ పడబాకండి.
అంటూ శారద కోడలని ఇంటికి వెళ్ళమని చెప్తుంది. ఇక అందరూ అరవటం ఆపి ఇంటి దారి పడతారు. ఇంటికి వెళ్ళగానే శారద అందర్నీ అరుస్తుంది.
ఏంటమ్మా మీరు రోజు రోజుకి మీ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి. మీతో వేగలేకపోతున్నాను. అందరూ కోడళ్ళకి క్రమశిక్షణ లేదని అంటున్నారు. నేనేం చేయను, నా వల్ల కావట్లేదు. ఈరోజు రాత్రికే నేను మీ గురించి మీ భర్తలతో మాట్లాడతాను. ఇక నా వల్ల కావట్లేదు, తట్టుకోలేకపోతున్నానమ్మా నేను. మీ ఆగడాలను చూసి భరించలేకపోతున్నాను.
అలా శారద అనగానే కోడళ్ళింకేమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతారు. ఆ రోజు రాత్రి శారద కొడుకులు రమేష్, అరుణ్, వాసులు వస్తారు. వారిని చూసి కుమిలి కుమిలి ఏడుస్తుంది శారద. అమ్మా, అలా ఏడవకమ్మా, నువ్వు అలా ఏడిస్తే మేం తట్టుకోలేం.
రే బాబు, నా వల్ల కావట్లేదురా, తట్టుకోలేకపోతున్నానురా నేను. మీ భార్యల్ని మీరే అదుపులో పెట్టుకోండి. ఊరంతా నవ్వులు పాలైపోయాను. నేనింక ఇంట్లో ఉండలేనురా.
అమ్మా, మేం మాట్లాడతాం, ఇక నీకే ఇబ్బంది రానివ్వం. ఇది నీ ఇల్లమ్మా, నువ్వు వెళ్ళిపోతానంటావేంటి? కావాలంటే వాళ్ళనే ఇంట్లో నుంచి గెంటేస్తాం.
అంత పని మాత్రం చేయబాకండి. ముందు మీరు మీ భార్యలతో మాట్లాడండి.
అలా శారద చెప్పగానే ఆ రాత్రి అన్ని గదుల్లో నుంచి పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తాయి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే శారద ముందు కోడళ్ళంతా వచ్చి నిల్చుంటారు. తమ అత్తగారిని చూసి,
క్షమించండి అత్తయ్య, ఇక మీకేమీ ఇబ్బంది రానివ్వం అత్తయ్య. మీకే సమస్య రాకుండా చూసుకుంటాం అత్తయ్య. మీలో మార్పు వస్తుందని నేను అనుకోలేదమ్మా. చాలా సంతోషంగా ఉందమ్మా.
అంటూ అందరూ చెప్పిన మాటలకు సంతోషిస్తుంది శారద. ఇక కాస్త ప్రశాంతంగా ఉంటూ గుడికి బయలుదేరుతుంది. కొడుకులంతా ఉద్యోగం చేయటానికి వెళ్తారు. ఇక అప్పుడే వీధిలో వెళ్తున్న శారదకు పెద్ద పెద్దగా అరుపులు వినిపిస్తాయి. ఏంటోనని తిరిగి చూస్తుంది. తిరిగి చూసేసరికి వీధిలో ముగ్గురు కోడళ్ళు ఒకరి జుట్టు మరొకరు పట్టుకుని గొడవపడుతూ ఉంటారు.
శారద పరుగున అక్కడికి వెళ్తుంది.
అమ్మా, ఇందాకే నాకు తగులు ఆడుకోవని చెప్పారు కదమ్మా, మళ్ళీ ఏమైంది? ఏం జరిగిందమ్మా? అత్తయ్య, నేను మాయలాడినని తిరిగిపోతునని పక్కింటి పవిత్రతో చెబుతోంది. ఆ పవిత్రేమో నన్ను చూసి పగలబడి నవ్వుతోంది. ఇలా చేస్తే నేను ఒప్పుకోనత్తయ్య. అవునే, నువ్వు మాయలాడివే, తిరిగిపోతువే, ఆ విషయం ఊరంతా తెలుసుగా. పెద్ద కోళ్ళని అజమాయిషి చలాయిస్తోంది. మీరు మమ్మల్ని ఒకలాగా, మీ పెద్ద కోడలు మరొకలాగా చూస్తున్నారు. మేమేం పాపం చేశామత్తయ్య? మమ్మల్ని ఎందుకు మీరు వేరుగా చూస్తారు? చూడండి, నేను మీ జోలికి రాలేదు కదా. అయినా నా గురించి తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక మర్యాదగా చెబుతున్నాను, వాళ్ళకి నా గురించి తప్పుగా మాట్లాడొద్దని మీరే చెప్పండి అత్తయ్య. ఆగండమ్మా, ఆగండి.
శారద అలా ఎంతసేపు చెప్తున్నా కోడళ్ళు మాత్రం పట్టించుకోకుండా ఎవరి పాటికి వాళ్ళు గొడవ పడుతూనే ఉంటారు. ఇక అటువైపు వెళ్తున్న పూజారి శారదను చూసి, చూడమ్మా, ప్రశాంతత లేని చోట ఎక్కువగా ఉండకూడదు. జీవితం చాలా విచిత్రమైంది. మనం ఏదనుకుంటామో అలా జరగకుండా చేస్తుంది. నేను నీ మంచికే చెప్తున్నాను. ఈ వయసులో నీకు ప్రశాంతత చాలా అవసరం. కాని అది నీకు లేకుండా పోతుంది. అలా పూజారి అనగానే శారద ఆలోచనలో పడుతుంది. కోడళ్లను పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్లి తన బట్టలు సర్దుకుంటుంది. కోడళ్ల పాటికి కోడళ్ళు గొడవ పడుతూనే ఉంటారు. శారద మాత్రం అవేమీ పట్టించుకోకుండా తన పాటికి తాను అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఆ గొడవంతా సర్దుమణిగాక కోడలు ఇంట్లోకెళ్ళి చూస్తే అక్కడొక చీటీ ఉంటుంది. ఆ చీటీ తీసుకున్న anamika అందులో ఏముందో చదువుతుంది.
ఇన్నాళ్ళు నా కుటుంబం ఒక అందమైన కుటుంబం అనుకున్నా, కానీ అది తప్పని తెలిసింది. అందరూ నా కుటుంబాన్ని తగువుల కుటుంబం అంటున్నారు. కోడళ్ళ తగువులు తీరుస్తూ నేనిలా ఉండలేను. అందరూ ఉన్నా అనాథలా మారి కొత్త జీవితాన్ని గడపాలనుకుంటున్నాను. ఇక సెలవు.
అలా anamika ఉత్తరం చదవటం పూర్తవుతుంది. కోడళ్లంతా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని ఏడుస్తారు. తమ అత్తగారు శారద ఇంటి నుంచి వెళ్లిపోయినందుకు బాధతో కుమిలిపోతారు. తమకు పెద్ద దిక్కు దూరమైందని ఏడుస్తూ అత్తగారిని వెతుకుతూ తలొక దిక్కు పరుగులు తీస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.